Welcome to B six News. నేను మిస్సమలత. జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి మండల కేంద్రంలోని పదవ బెటాలియన్ కేంద్రంలో ఏబీఎన్ ఆంధ్రజ్యోతి ఆధ్వర్యంలో నిర్వహించిన ముత్యాల ముగ్గుల పోటీల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే ఏఐసీసీ కార్యదర్శి డాక్టర్ ఎస్ఏ సంపత్ కుమార్. ఈ కార్యక్రమానికి స్పాన్సర్గా పోతురాజు శంకరమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆయన తనయుడు పోతురాజు సోమనాద్రి దంపతులు దగ్గరుండి ముత్యాల ముగ్గుల పోటీల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, పదవ బెటాలియన్ కమాండెంట్ సాంబయ్య పాల్గొన్నారు. డెబ్బై మందికి పైగా మహిళలు, విద్యార్థులు ముత్యాల ముగ్గుల పోటీలో కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం విజేతలకు పోతురాజు శంకరమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రథమ, ద్వితీయ, తృతీయ విజేతలకు నగదు పారితోషికం మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ చేతుల మీదుగా పోతురాజు సోమనాద్రి దంపతులు విజేతలకు అందజేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ మాట్లాడుతూ సంక్రాంతి పండుగ అంటే మొదటిగా గుర్తు వచ్చేది ఉదయం లేవగానే మహిళలు వేసే ముగ్గులు కనపడేవి. ప్రస్తుత సమాజంలో కనుమరుగవుతున్న ముగ్గుల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఏబీఎన్ ఆంధ్రజ్యోతి యాజమాన్యానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ మన సంస్కృతి సాంప్రదాయాలను ఉట్టిపడేలా ముందు తరాలకు అందించేలా నిర్వహిస్తున్న ముత్యాల ముగ్గుల పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు.
పౌడర్ పౌడర్ రాయి దంచేది ఏముంది? శుద్ధ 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 దంచి ముగ్గులేసి నుంచి చాక్ పీస్కి వచ్చింది. చాక్ పీస్ నుంచి ఇప్పుడు ఇంకే దానికి పోయింది, రేపు ఏ దానికి పోతుందో తెలియదు. అటువంటి పరిస్థితులలో ఆ సంస్కృతిని కానీ ఆ సాంప్రదాయాన్ని కానీ ఇంకా ముందు తరాలకు తీసుకుపోవాలనే ఆలోచనతో మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులకు ఆంధ్రజ్యోతి వారికి ప్రత్యేకంగా అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు పాల్గొన్న వాళ్ళలో ఎవరైతే ఫస్ట్ సెకండ్ థర్డ్ వస్తారో ఈ పోటీ తత్వాన్ని నేర్చుకొని భవిష్యత్తులో మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి కూడా భగవంతుడు ప్రార్థిస్తూ మంచి కార్యక్రమంలో నూతన సంవత్సరంలో పాల్గొనే అవకాశం ఇచ్చిన నిర్వాహకులందరూ కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you, నమస్తే. మేము ఇస్తాం కానీ ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళు భగవంతుడు మన జోగులాంబ అమ్మవారి ఆశీర్వాదంతో ఈయన ఎవరైతే ఫస్ట్ సెకండ్ థర్డ్ వస్తారో వాళ్ళే హైదరాబాద్కు పదవ తేదీ పోతారు కదా. జోగులాంబ గద్వాల జిల్లా మన మహిళలకే అక్కడ కూడా ఫస్ట్ ప్రైజ్ రావాలని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తూ మీరు కూడా మంచిగా ప్రిపేర్ కావాలి. ఇంకేమైనా ఉంటే కూడా టెక్నిక్లు ఏమైనా ఉంటే కూడా నేర్చుకొని ఇంకా కలర్ఫుల్గా వేయడానికి ప్రయత్నం చేసి మన జోగులాంబ గద్వాల జిల్లా ప్రతిష్టలు రాష్ట్ర స్థాయిలో కూడా వచ్చే విధంగా ప్రతిష్టలు పెంచే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి సంక్రాంతి సంబరాల్లో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు నిర్వాహకులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, ఒకటి నేను సర్పంచ్ ఉన్నాడు, ఎంపీటీసీ ఇద్దరికి ఒక ఆర్డరు, ఇద్దరు ఏం చేయాలి, ఇక్కడ ఎవరైతే ఫస్ట్ సెకండ్ థర్డ్ వస్తారు కదా ఇప్పుడు ఎవరైతే ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజులు తీసుకుంటారో, ఎవరైతే హైదరాబాద్ పోయి పార్టిసిపేట్ అయ్యేది ఉంటుందో వాళ్ళకి ఇక్కడ నుంచి హైదరాబాద్ పోయి పార్టిసిపేట్ అయ్యి మళ్ళా ఆడ ప్రైజ్ తీసుకొని వచ్చే వరకు మీకు కారు, అన్ని వసతులు సర్పంచ్, ఎంపీటీసీ ఇద్దరు కలిసి అరేంజ్ చేయాలి. లేదు ఇద్దరు వీళ్ళు సర్ ఈయన సర్పంచ్ అండ్ ఎంపీటీసీ ఇద్దరు కలిసి బండి ఇచ్చి ఇద్దరు మహిళలను తీసుకుపోయి హైదరాబాద్లో మంచి బిర్యానీ తినబెట్టి మంచి ముగ్గు వేయించి ప్రైజ్ తీసుకొని మళ్ళా ఇంటికి వచ్చే వరకు అన్ని అరేంజ్మెంట్స్ చేస్తారు వీళ్ళు.
Sir, one second sir.